नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर Kurnool की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। ये खबर न सिर्फ Kurnool बल्कि मुस्लिम अक़लियतों के लिए जो पूरे मुल्क में हैं उनके लिए काफ़ी अहम है, क्योंकि सिद्धि विनायका मंदिर में वी एच पी की जानिब से एक प्रेस कॉन्फ्रेंस का इनेकाद अमल में लाया गया था। इस मौके पर wakf अमेंडमेंट एक्ट बिल के मुताल्लिक़ काफ़ी कुछ वी एच पी के क़ायदीन ने कहा है। वो क्या कहा है और किस वजह से कहा है, किस पर तनकीद का निशाना किया है, कौन सी सियासी पार्टी wakf Bill wakf amendment bill के लिए तैयार है, ये तमाम तफसीलात के लिए आप ये वीडियो ज़रूर देखें और उसको ज़्यादा से ज़्यादा शेयर करें।
మన దగ్గర పెట్టుకోవడం అలవాటు చేయాలి, మన దగ్గర పెట్టుకోవడం అలవాటు చేయాలి. సోదర పాత్రికేయులందరికీ నమస్కారం. ఈ యొక్క wakf బోర్డు చట్టాన్ని గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ కాంగ్రెస్ పరిపాలనలో వాళ్ళకి ఇష్టం వచ్చిన రీతిలో, వాళ్ళకి ఇష్టం వచ్చిన పద్ధతిలో హిందువులకు అన్యాయం జరిగే విధంగా, ఒక్క హిందువులకే కాదు ప్రతి సిటిజన్కు అన్యాయం జరిగే విధంగా చట్టాలు మారుస్తూ మారుస్తూ వచ్చారు. భారతదేశంలో పంతొమ్మిది వందల నలభై రెండు నలభై ఏడవ సంవత్సరానికి దాదాపు ఏడు లక్షల డెబ్బై వేల ఎకరాలు wakf బోర్డులో వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. కానీ ఈరోజు తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాలు wakf బోర్డు స్వాధీనంలో ఉన్నాయి. ఇవన్నీ ఎలా వచ్చినాయి? వాళ్ళ తాతలు సంపాదించినారా? ఆ రోజు నుంచి ఈ రోజు దాకా రెండు లక్షల ఎకరాలు ఎలా వచ్చినాయి? వాళ్ళ తాతలు సంపాదించినారా? వాళ్ళ ముత్తాతలు సంపాదించినారా? లేకపోతే wakf బోర్డుకి ఎవరైనా ఇచ్చినారా అనేది ఎక్కడా లేదు. కానీ మాది అని చెప్పేసి వాళ్ళు చేసి తోటి సిటిజన్స్ను, ఒక్క హిందువులనే కాదు, ఎవడైనా ఒక ముస్లిం వాడు, ఒక ఒక వేరే మతం వాడు ఆడ వాళ్ళ ఇంటి ముందర జెండా బాతి ఇది మాది అంటే కూడా వాడు చెప్పుకోవడానికి వీల్లేదు. వాడు చెప్పుకోవాల్సి వస్తే కూడా వాళ్ళ Tribunal ఉంటుంది, wakf బోర్డు Tribunal అంట. ఆ wakf బోర్డు Tribunal పోవాలా, దాంట్లో మొత్తము ముస్లిం వాళ్ళే సభ్యులు.
ఆ దాంట్లో వచ్చిన అప్పీల్ చేయడానికి కూడా ఏ హైకోర్టు కూడా పరివి లేదు. అది ఎక్కడికి పోవాలా? Supreme Court కు పోవాలి. మనతో Supreme Court కు పోవడానికి అవుతుందా? సామాన్య మానవుడికి వీలవుతుందా? దీనేమంటే ఈ ఇప్పుడు పెట్టిన సవరణలో మనమెంత ప్రపోజల్ ఏం చేస్తున్నామంటే ఆ ట్రిబ్యునలే కాకుండా జిల్లా స్థాయిలో జిల్లా అధికారులను ఎంక్వైరీ చేసి అది నిజమైనది అయితే మనకేం అభ్యంతరం లేదు. వాళ్ళ నిజమైన wakf బోర్డు కానీ లేకపోతే వాళ్ళ స్థలాలు కానీ అయితే మనకేం అక్కర్లేదు. అది నిజమా కాదా అని ఎంక్వైరీ చేసే అధికారం మాత్రము జిల్లా అధికారులకు, రెవెన్యూ అధికారులకు, మండల స్థాయి, జిల్లా స్థాయి, విభాగ డివిజన్ స్థాయి వాళ్ళకు ఉండడము చాలా మంచి పద్ధతి. అది ఆ విధంగా చేయమని మనం అడుగుతున్నాం. అసలు ఈ చట్టం తీసుకొచ్చిన దాన్ని వ్యతిరేకించిన వాళ్ళు వాళ్ళ ఓట్ల కోసం వ్యతిరేకించినారు కానీ ఎట్టి పరిస్థితిలో ఏకగ్రీవంగా ఆమోదించాల్సిన పరిస్థితి తన దాకా వస్తే కానీ తెలియదు ఈ రాజకీయ నాయకులకు. అదే వాడి ఇంటి ముందల జెండా బాతి ఇది నాది అనింటే వాడు ఏం చేసేవాడు? కానీ వీళ్ళందరూ మూకుమ్మడిగా ఈ ప్రతిపక్షాలు ఓట్ల కోసం అని చెప్పి దాన్ని వ్యతిరేకించి దాన్ని కొట్లాడి ఒక జాయింట్ కమిటీకి వేశారు. ఆ జాయింట్ కమిటీలో వీళ్ళంతా కూడా ఈ యొక్క అందరి opinions, public opinion call for చేయడం కూడా మంచి సాంప్రదాయమే. మార్పులు చేస్తున్నారు, ఆ మార్పులను మనం ఖచ్చితంగా అంగీకరించి అది పార్లమెంట్లో ఏకగ్రీవంగా తీర్మానం అయ్యేటట్టు చూడాల్సిన బాధ్యత మన రాజకీయ నాయకులు. మనమందరము ఒక ఒపీనియన్స్ అన్నీ పంపిస్తే దానికి అనుకూలంగా మనకు అది నిర్ణయం జరుగుతుంది.